హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు అది వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో మీకైతే అప్పటి నుండి అయితే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తానండి. యూనివర్స్ వారి పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే వారు కోరుకునే విధంగా రావాలి వారికి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చూద్దామండి. Bottom of the deck Ace of Pentacle వచ్చిందండి. పాజిటివ్ కార్డ్ వచ్చిందండి. Page of Swords, Ace of Cups, 6 of Pentacles అండి, 6 of Swords, King of Pentacles, 6 of Wands, 8 of Swords, King of Pentacles, the Hermit, Judgement. ఫైనల్గా జడ్జ్మెంట్ కార్డ్ వచ్చింది. జడ్జ్మెంట్ అనేది మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని అంటే ఫాస్ట్ లైఫ్లో మీరు ఏం చేశారు, మీ పర్సన్కి లవ్, కేర్, ఎమోషన్స్ అన్నీ ఇవ్వడం అనేది చేశారండి. మీ పర్సన్ అంటే మీకు ఎనలేని ప్రేమ, ఇక ఎంత అంటే ఒక పిచ్చి ప్రేమ, అది ఆ ప్రేమ వాల్యూ ఇక వెలకట్టలేనిది. అలాంటి ప్రేమ, ఎమోషన్స్, కేరింగ్ అన్నీ కూడా మీరైతే మీ పర్సన్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ పర్సను అదర్ పర్సన్కి ఇవ్వడం అనేది జరిగింది గతంలో. అలా మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఒక ఫిజికల్ పరంగా, ఒక మెంటల్ పరంగా అంటే అన్ని విధాలుగా టార్చర్ పెట్టి చూపించారన్నమాట. అంటే హెరాస్మెంట్ అంటే ఎలా ఉంటుందో అలాంటి సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ అయితే మీకు చూపెట్టారు గతంలో.
మీరు తన నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. కొందరు వారే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. ఎలా అంటే మీరు ఉంటే తనకు అడ్డుగా ఉంటున్నారని మీ పర్సన్ యొక్క ఉద్దేశము. వారికి మళ్ళీ వారితోటి ప్యాచప్ అయిన థర్డ్ పర్సన్స్ కూడా మీ పైన మిమ్మల్ని చూసి ఆ థర్డ్ పర్సన్స్కి కూడా ఈర్ష అనేది కలిగింది. అంటే వారి ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, మీ పైన మీ పర్సన్కి అలా ఒక ఎలా అంటే ఒక చాడీలు చెప్పడం లాంటివి చేయడం అయితే చేశారు. అదే ఒక రొమాంటిక్ ఫిగర్ అనుకోండి, మీ పైన మిమ్మల్ని మీరు ఉన్నారని ఆల్రెడీ తన లవర్కి కూడా తెలుసు అన్నమాట. ఒకవేళ మీరు వైఫ్ అయితే అలా చేయడం వల్ల వైఫ్ అయినా హస్బెండ్ అయినా మీ గురించి మీ పర్సన్కి ఎలా అంటే మిమ్మల్ని ఒక చవక వస్తువులాగా చేసి చూపెట్టడం అనేది జరిగింది. అలా థర్డ్ పార్టీ మాటలకి వారు చూపెట్టే ఆఫర్ని మీ పర్సన్ అయితే ఒక బ్రైట్ అనేది ఉంటుంది, కొత్తదనం అనేది ఉంటుంది అని వారిని చూజ్ చేసుకొని వెళ్ళారు. మీ లైఫ్లో ఉంటూనే మీకు నమ్మక ద్రోహం చేస్తూనే మీ పర్సన్ మీతోటి ఒక మైండ్ గేమ్ అనేది ఆడారు. అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీకైతే ఒక తీరని ద్రోహం అనేది చేశారు. ఇవి కొందరైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే కొందరికైతే అది కోర్టులో డైవర్స్ కేసెస్ అలాంటివి కూడా నడుస్తూ ఉన్నాయండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే లవర్స్ అయితే ఒక 3-4 మంత్స్ నుంచి మీకైతే చాలా డిస్టర్బ్గా ఉందండి. అలాంటి ఎనర్జీస్ అయితే కనబడుతూ ఉన్నాయి. మీ పర్సను టోటల్గా ఇప్పుడు మిమ్మల్ని రిలీజ్ అనేది కూడా తన మీ బంధం నుంచి వెళ్ళి, మీది డివైన్ కలిపిన బంధం అండి. అలాంటి మీ బంధాన్ని కూడా తను ఎలా అంటే ఒక మీకు ఒక వాల్యూ అనేది మీ రిలేషన్షిప్కి ఎలాంటి వాల్యూ అనేది లేదు, మీరు చాలా చవక వేస్ట్ అని మీ పర్సన్ యొక్క ఫీలింగ్. అంటే వారి దగ్గర థర్డ్ పర్సన్స్ దగ్గర చాలా డబ్బు అనేది ఉంది, వారితో ఉంటే చాలా బ్రైట్నెస్ ఉంటుంది అని. అంటే ఎలా అంటే వారి మధ్యన ఒక డబ్బు లావాదేవీలు, థర్డ్ పార్టీ ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్కి చాలా ఉంటాయండి. వారికైతే మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. వారి మాటలతోటి మీ పర్సన్ని ఎలా అంటే పడగొట్టడము, అలాంటి ఆకర్షణలకు లోన్ చేసి మీ పర్సన్ని వారి వైపు అట్రాక్ట్ అనేది చేసుకున్నారు. అంటే మీ పర్సన్ కూడా ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్, వారి మాటలకు అట్రాక్ట్ కావడం అనేది జరిగింది. అలా కావడం వల్ల మీ డివైన్ బంధాన్ని, మీ సోల్ బంధాన్ని మీ పర్సన్ అయితే కాదనుకొని వారి తోటి బంధం అనేది కొనసాగిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు అక్కడ కూడా వారి రిలేషన్ అనేది ఏ బంధమైనా డివైన్ బంధం అయితేనే అది ఉంటుందండి, లేకపోతే ఆ బంధం అనేది ఉండదు. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు. అలాంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉంది. అంటే వారిప్పుడు ఎలా ఆ థర్డ్ పార్టీకి మీ పైన ఒక ఈర్ష, ద్వేషం, పగ అనేది ఉండడం వల్ల మీ పర్సన్ తోటి వారు చేయాలనుకున్న కృత్యాలన్నీ మీ పైన చేపించి చూపెట్టారు. అంటే వారు ఒక చెడ్డ పనులు అలాంటివి చేసి మీ పైన ప్రయోగించడం లాంటివి అయితే చేశారు. వాళ్ళు చెప్తూ ఉంటే మీ పర్సన్ వాళ్ళు ఏది చెప్తే అది చేశారండి మీ పర్సన్ అయితే.
అవన్నీ అంటే మిమ్మల్ని ఒక ఫిజికల్ టార్చర్ అయినా, మెంటల్ టార్చర్ అయినా, అంటే ఎలా అంటే వాళ్ళు మిమ్మల్ని ఒకవేళ కొట్టండి అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని కొట్టేస్తారండి. వాళ్ళు తిట్టండి అని అంటే మీ పర్సన్ తిట్టేస్తారు. వాళ్ళు ఎలా అంటే ఇక స్టాండ్ అప్, స్టాండ్ అంటే స్టాండ్, సిట్ అంటే సిట్, అలాంటి సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ ఒక గ్రిప్లో పెట్టేసుకోవడం అనేది జరిగింది. అలా ఇప్పుడు కానీ ఆ థర్డ్ పార్టీకి కూడా ఇంకా అదర్ మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. ఆ థర్డ్ పార్టీ లస్ట్ఫుల్ ఎనర్జీ తోటి ఉన్న పర్సన్స్, అంటే వారికి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయే వరకే మీ పర్సన్ తోటి వారు చాలా క్లోజ్గా ఉండడం అనేది జరిగింది. మీరు మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లో మీరు ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు మీ పర్సన్ని వాళ్ళైతే పట్టించుకోవడం అనేది లేదు. మీ పర్సను తన లైఫ్లో ఒంటరిగా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉంటూ ఉన్నారు. ఒంటరిగా వర్క్ చేసుకుంటూ తన లైఫ్ తను గడుపుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి ఇలా కొత్తదనం, కొత్త జీవితం అనేది కావాలని కోరుకుంటూ ఉన్నారు. ఎందుకు అనంటే వారికి ఒక జెన్యున్ ప్రేమ, మదర్లీ నేచరు అనేది మీలోనే ఉంటుంది. మేల్ అయినా ఫీమేల్ అయినా వారికి థర్డ్ పార్టీ కేవలము వాళ్ళు ఎలా అంటే యూజ్ it throw out లాగా మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోయేవారు అనమాట. అలాంటి పర్సన్స్ కావడం వల్ల వారికి ప్రేమ అయితే శాశ్వతం కాదని మీ పర్సన్ అయితే అర్థం చేసుకున్నారు. మీరు తన కోసము ఎన్ని గొడవలు జరుగుతూ ఉన్నా కూడా, మీది ఇప్పుడు ఒక కోర్టు సిచ్యువేషన్స్ వరకు వెళ్ళినా కూడా మళ్ళీ మీరు తనతోటి కలవడానికి సిద్ధంగా ఉన్నారని మీ పర్సన్ యొక్క ఫీలింగు. మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి అయితే ఇలా థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇలా స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచారండి. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అనుకుంటూ ఉన్నారు. ఇలా బాధపడడం కూడా చేస్తూ ఉన్నారు. ఒక మీ లైఫ్ మీకైతే ఒక జడ్జిమెంట్ అనేది జరగాలి, అంటే ఒక న్యాయం అనేది జరగాలి మీ రిలేషన్కి. ఎందుకంటే ఇది ఒక డివైన్ బంధం అని మీ పర్సన్ యొక్క ఫీలింగు. ఇప్పుడు తనకి ఎవరు కరెక్టు ఎవరు రాంగు అని అర్థం చేసుకుంటూ ఉన్నారు. నేను చాలా యాటిట్యూడ్ చూపెట్టాను, నా యాటిట్యూడ్ వల్ల నా పర్సన్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు అని మీ పర్సన్ అయితే ఇప్పుడు ఒక పశ్చాత్తాపం పడడం అనేది అయితే చేస్తూ ఉన్నారు. మీరు చాలా ఇన్నోసెంట్ పర్సను అని మీ పర్సన్కి అయితే అర్థమైంది. మీరు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సను. మీ పర్సన్ కూడా అలాంటి పర్సనే, కానీ వారు చూజ్ చేసుకున్న వారి రిలేషన్ అంటే ఒక వాళ్ళు సహవాసాలు మంచివి కావు. మీ పర్సన్ అయితే ఫస్ట్లో మంచి పర్సనే, కానీ వీళ్ళతోటి అంటే ఈ థర్డ్ పర్సన్స్ తోటి ఎప్పుడైతే ఫ్రెండ్షిప్ చేశారో అప్పటి నుండి మీ ఈ పర్సన్లో చేంజెస్ రావడం అనేది జరిగింది. అంటే వాళ్ళ చెప్పడం అన్నమాట. అలాంటి లేనిపోని కళ్ళబొల్లి మాటలన్నీ చెప్పేసి లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చేసి చూపెట్టడం వల్ల మీ పర్సన్ ఇదే నిజమేనేమో, ఇలానే ఉంటుందేమో లైఫ్ అంటే అని అనుకున్నారు. మీ పర్సన్కు అసలు ఏది నిజం ఏది అబద్ధం అని పోల్చుకోలేని పర్సన్, కళ్ళ ముందు కనిపించేది అంతా నిజమే అని అనుకునే అంటే వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. ఇప్పుడు తన లైఫ్కి ఒక స్టెబిలిటీ, ఒక విక్టరీ అంటూ ఉంటుంది అని అంటే అది మీ వల్లనే ఉంటుందని మీ పర్సన్ యొక్క ఫీలింగు. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నేను గతంలో లాగా యాటిట్యూడ్ అనేది చూపెట్టాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. డైలీ మీ పిక్స్ అనేది చూడడం, మీరు ఏం చేస్తున్నారని మీకు మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్ని కూడా మీ పర్సన్ అయితే అడిగి తెలుసుకోవడం అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తన కంఫర్ట్ జోన్లో నుంచి కూడా మీ పర్సన్ బయటికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇది కొందరికి ఎలా చూపిస్తుందంటే మార్చి ఏప్రిల్లో మీ పర్సన్ నుంచి ఏదేని ఒక సందేశం లాంటిదైతే వస్తుంది. అంటే అది మీ ఫ్రెండ్స్ లేదా మీ కొలీగ్స్, మీ మ్యూచువల్గా ఉన్న మీ రిలేషన్స్ ఎవరి ద్వారానైనా మీకైతే ఒక సందేశం లాంటిది వస్తుంది. మళ్ళీ మీ పర్సన్ మీతోటైతే రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఇది ఏ ఏ రాశుల వారికి వర్తిస్తుందంటే మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దామండి. ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే థర్డ్ పార్టీ తనని ఒక ట్రాప్ చేసేసి నాకు ఇలాంటి లైఫ్ అనేది చూపెట్టిందని మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతున్నారండి. నేను లెటర్స్ అయితే ఇలా వేస్తున్నాను. ఇవి వచ్చేసినాయే వాళ్ళకి ఎక్కువగా రెజొనేట్ అవుతుందండి. ఓపెన్గా పడిన లెటర్స్కి మళ్ళీ వేస్తానండి, అన్ని కుప్పగా పడేసినాయి. ఎం లెటర్ అండి, M letter, I letter, J letter, G letter, U letter, F letter, B letter, S letter, D letter, X letter, H letter, R letter, Q letter వాళ్ళకి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందండి. మీ పర్సన్ అయితే మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. గతంలో మాదిరిగా వారి ఆలోచనలు అయితే లేవండి. మీకు చేసిన దానికి కూడా మీ పర్సన్ చాలా అయితే బాధపడుతూ ఉన్నారండి.
మళ్ళీ మీ పర్సన్ అయితే మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా యూనివర్స్ని అయితే అడుగుదాము, మీరు ఏదైనా ఒక కోరిక కోరుకోండి, మీకు నచ్చిన కోరిక అది నెరవేరుతుందా లేదా అని యూనివర్స్ని అయితే అడుగుదామండి. మీ కోరిక అయితే నెరవేరాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క కలెక్టివ్ యొక్క కోరిక అయితే నెరవేరాలి. వారు ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరిక అయితే పాజిటివ్గా ఉండాలి. వారు కోరిన కోరిక అనేది కూడా నెరవేరాలి. వారి లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉండాలి, చాలా బ్రైట్గా ఉండాలి. యూనివర్స్ వారు కోరిన కోరిక అయితే ఏదైనా ఒక కోరిక కోరుకోండి, మీకు నచ్చింది. Yes or no, yes or no. Possibility చూపిస్తారా, చెక్ అగైన్ చూపిస్తారా, ఎస్ are no చూపిస్తారా? Universe yes or no, possibility, check again ఏది చూపిస్తారు యూనివర్స్? ఏది చూపిస్తారు మీరు? ఏది చూపిస్తారు? Yes or no, yes or no. Yes దగ్గర అయితే వచ్చేసిందండి. ఎస్ఏ మీ కోరిక అయితే నెరవేరబోతూ ఉంది. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది 30 to 40% మీ రీడింగ్లా మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి, లేకపోతే ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you, bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.